నమస్కారం. నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం మార్చి 30వ తేదీ ఆదివారం నుంచి ప్రారంభం కానుంది. ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యుడు కొత్త సంవత్సరంలో రాజుగా ఉండి పరిపాలించబోతున్నాడు. మరి రాజు అయిన సూర్యుని అనుగ్రహం మనకు ఎంతో అవసరం. మరి అంతేకాకుండా ఉగాది ముందు రోజున అనగా మార్చి 29వ తేదీన సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. మరి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యగ్రహణాన్ని మన హిందువులు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. మరి ఈ ఏడాది మార్చి 29వ తేదీన సూర్యగ్రహణం ఏర్పడుతున్నది కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం 2:21 ప్రారంభమై సాయంత్రం 6:16 సూర్యగ్రహణం ముగుస్తుంది. మరి జ్యోతిష్య పండితులు తెలిపిన వివరాల ప్రకారం గ్రహణ సమయంలో సూర్యదేవుని అనుగ్రహం కోసం మంత్రానుష్ఠానం, జపం చేయడం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. సూర్యగ్రహణ సమయంలో సూర్యుని మంత్రాన్ని పలుమార్లు పఠించడం ద్వారా చాలా ఉపయోగాలు ఉంటాయి. సూర్య మంత్రాన్ని జపం చేయడం వలన మన భవిష్యత్తు, కెరీర్, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. మరి గ్రహణ సమయంలో సూర్యదేవుని అనుగ్రహం కోసం మంత్రానుష్ఠానం, జపం చేయడం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. సూర్యగ్రహణం రోజున సూర్య మంత్రాన్ని జపం చేయడం వలన అనేక రంగాలలో మనకు అభివృద్ధి ఉంటుంది. ఇంకా దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వారికి ఈ జపాన్ని చేసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు చేకూరడమే కాకుండా శుభ ఫలితాలు కూడా పొందుతారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యుడిని జ్ఞానానికి అధిష్టాన దేవతగా కూడా పరిగణిస్తారు. కాబట్టి సూర్యగ్రహణ సమయంలో సూర్యునికి సంబంధించిన మంత్రాన్ని జపిస్తే అది జ్ఞానాన్ని, తెలివితేటలను పెంచుతుంది. ఈ మంత్రాన్ని సూర్యగ్రహణం రోజు నుంచి ప్రారంభించి ప్రతిరోజు కూడా చేయవచ్చు, లేదా గ్రహణ సమయంలో అయినా తప్పనిసరిగా జపిస్తే మనం చెప్పుకున్నటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల 29వ తేదీ అంటే మార్చి 29వ తేదీ మధ్యాహ్నం 2:21 నుండి సూర్యగ్రహణం ప్రారంభమై సాయంకాలం 6:16 వరకు ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా. మరి ఈ గ్రహణ సమయంలో చదవవలసిన మూలమంత్రం ఏమిటంటే ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. మంత్రం మళ్ళీ ఒకసారి చెబుతాను, తప్పులు లేకుండా పలకడానికి ప్రయత్నించండి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః.
మరి ఈ మంత్రాన్ని పఠించలేని వారు రవిగ్రహ శ్లోకాన్ని అయినా పఠించవచ్చు. మరి ఆ శ్లోకమేంటో తెలుసుకుందాం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోగ్నం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. ఈ మంత్రాన్ని 6000 సార్లు పఠించిన వారికి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని అంటారు. ఇక సూర్యగ్రహణ సమయంలో కానీ లేదా గ్రహణం తరువాత కానీ దాన ధర్మాలు చేయడం అనేది మన దోషాలను తొలగించి ఎన్నో శుభ ఫలితాలను చేకూరుస్తుంది. మరి ఈ విశ్వావసునామ నూతన తెలుగు సంవత్సరంలో సూర్యుడు రాజుగా పరిపాలిస్తాడు కాబట్టి సూర్యుని అనుగ్రహం కోసం మనము ఈ మంత్రానుష్ఠానం చేయడం అనేది చాలా శుభ ఫలితాలను ఇస్తుందని విన్నవించుకుంటూ మరి అందరికీ నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ నమస్తే.